సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ ఇయర్ ద్వితీయార్థంలో స్టార్ హీరోల సినిమాలు అరడజన్ పైగా రిలీజ్కి అయితే సిద్ధంగా ఉన్నాయి సార్. సో వీటిలో ఏది 1000 కోట్ల మార్క్ రీచ్ అవుతుందని చెప్పేసి ఆ సోషల్ మీడియాలో నెటిజన్స్ అయితే అంటే చర్చించుకోవడం చూస్తున్నాం. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ హరిహర వీరమల్లుతో మొదలు పెట్టేసి రాజాసాబ్ వరకు మధ్యలో కూలీ కావచ్చు, war 2 కావచ్చు, అఖండ, ఓజీ, కాంతార 2 ఇలా చాలా సినిమాలే ఉన్నాయి సార్. మరి ఇప్పటి వరకు అయితే ఈ ఇయర్లో ఒక్క సినిమా కూడా 1000 కోట్ల మార్క్ రీచ్ కాలేదు. మరి సినిమాల్లో ఏదన్నా రీచ్ అవుతుందా, మీరేం చెప్తారు సార్?
అంటే war 2 అనేది ఇటు నుంచి సౌత్ నుంచి పెడుతున్న సినిమా కాదు, నార్త్ నుంచి సౌత్ను కాంకర్ చేయడానికి వస్తున్న సినిమా అది. పైగా ఒక సౌత్ హీరో NTR ని ఆయుధంగా వాడుతూ సౌత్ మార్కెట్ని కాంకర్ చేయడానికి వస్తున్నారు. సో దానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
1000 కోట్లు క్లబ్లోకి వెళ్ళే అవకాశాలు ఆ సినిమాకి పుష్కలంగా కలవు. ఎందుకంటే సౌత్ నుంచి కావచ్చు, హిందీ బెల్ట్లో కావచ్చు, NTR ప్రభావం 500 కోట్ల వరకు నడుపుతుంది. సినిమా మీద భారీ పాజిటివ్ టాక్ లేకపోయినప్పటికీ కొంత పాజిటివ్ టాక్ ఉండి హిందీ మార్కెట్లో పెర్ఫామ్ చేయగలిగిన కథ అయితే అది 700 వరకు పెడుతుంది.
ఓకే.
దీనికి హృతిక్ రోషన్ కలిశాడు. అలాగే బ్యానర్ వాల్యూ ఉంది, బిఆర్ చోప్రా ఫ్యాక్టరీ నుంచి వస్తుంది అది. ఇవన్నీ కలిసి ఆ బ్యాలెన్స్ అడ్జస్ట్ చేయడం పెద్ద కష్టమేం కాదు. కావున ఆ సినిమాకి ఆ కళ ఉంది. హరిహర వీరమల్లు అసలు ఆ ఏరియాలో ఉండే అవకాశమే లేదు. హరిహర వీరమల్లుని పక్కన పెట్టేస్తే ఓజీ అంటే ఆల్రెడీ సుజిత్కి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే.
ఆ ఎక్స్పీరియన్స్ ఏంటంటే గతంలో తను ప్రభాస్ హీరోగా బాహుబలి తర్వాత వచ్చినటువంటి సాహో సినిమా తన డైరెక్షన్లోనే వచ్చింది. అది యాక్చువల్గా అది లోకల్ మార్కెట్ కోసం అనుకున్న కథ. బాహుబలితో మారిన ప్రభాస్ ఇమేజు మార్కెట్ దృష్ట్యా దాన్ని పెంచారు. పెంచడంతో కొంచెం ఆ పెంచడం తాలూకా ఇబ్బంది పడ్డాడు, కానీ ఎగ్జిక్యూషన్లో తను ఎక్కడా తడబడలేదు. దాంతో హిందీ మార్కెట్లో అది 100 కోట్లు కలెక్ట్ చేసింది ఆ రోజుల్లో. కనుక హరిహర వీరమల్లు కంటే కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చేసే అవకాశం ఓజీకి ఉంది.
ఓకే.
కానీ అది కూడా 1000 కోట్లకు వెళుతుంది అని నేను అనుకోవడం లేదు. కొంచెం అంటే ఎంత పెర్ఫామ్ చేసినా దేవర రేంజ్లో వెళుతుందేమో అనేది ఒక నిర్ణయం, అభిప్రాయం కాదు నిర్ణయం. అంతకంటే వెళ్ళే అవకాశం లేదు దానికి. దానికంటే చాలా తక్కువ స్థాయిలోనే హరిహర వీరమల్లు అవుతుంది. దీనికి ఏ మేరకు పాజిటివ్ ఇది ఉంటుంది అనేది 23 రాత్రికే తేలిపోతుంది. ఆ తర్వాత అఖండాకి ఆయన లోకల్ మార్కెట్ వేవ్ ఉంది. ఈ లోకల్ మార్కెట్ వేవ్కి నేషనల్ మార్కెట్ అంటే హిందీ మార్కెట్ ప్రస్తుతం ఉన్నటువంటి మూడ్కి అది కనెక్ట్ అవుతుందా లేదా అనే దానిలో కొన్ని సందేహాలు ఉన్నాయి. అందుకని అది కూడా 700 మ్యాక్సిమం అక్కడ పెర్ఫామ్ చేసిన 700 దాటి వెళ్ళే అవకాశం అయితే లేదు దానికి కూడా.
ఓకే.
సో ఆ ఉన్న ఇప్పటివరకు కూలీ పరిస్థితి, కూలీ వాళ్ళు విపరీతమైనటువంటి ప్రమోషన్స్ అక్కడ చేస్తున్నారు హిందీ మార్కెట్లో. కాబట్టి కూలీకి కూడా అది సౌత్ మార్కెట్ని ఎలాగూ రజనీకాంత్ వీళ్ళ ద్వారా కొడుతుంది. అమీర్ ఖాన్ సహకారంతో హిందీ మార్కెట్ని కొల్లగొట్టాలనేది వాళ్ళ ప్రోగ్రాం. ఇది ప్రాపర్గా వాళ్ళు అనుకున్న వ్యూహం వర్కౌట్ అయితే, లోకేష్ అనుకున్నటువంటి వ్యూహం వర్కౌట్ అయితే దానికి కూడా అవకాశం ఉంది. సో ప్రధానమైన సినిమాలు ఇప్పుడు వార్ 2 తర్వాత ఈ కూలీ, ఈ రెండు సినిమాలకి ఆ అవకాశం కనిపిస్తోంది. కూలీ కనీసం 1000 కాకపోయినా ఆ రేంజ్కి వెళ్తుంది. మిగిలినవన్నీ 700 కంటే కిందే ఉంటాయి తప్ప అంతకు మించి వెళ్ళే అవకాశం లేదు. హరిహర వీరమల్లు అక్కడ దాకా కూడా వెళ్ళదు. దాని మీద ఏ రకమైన అంచనాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది లోకల్ మార్కెట్ సినిమాగానే పెర్ఫామ్ చేస్తుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం దానికి ప్రాపర్ మేకప్ అంటే నా సెన్స్లో పబ్లిసిటీ లేదు, దానికి ఏం బజ్ క్రియేట్ చేసే ప్రయత్నం మరొకటి ఆ మార్కెట్లో లేదు. ఈ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేయలే. ఇప్పుడు సైరాకి జరిగిన పొరపాటు కూడా అదే. ఈ క్యారెక్టర్ని అక్కడ ప్రాపర్గా ముందు నుంచి కనుక ఇంట్రడ్యూస్ చేసి అక్కడ కొంచెం ఎక్కించి ఉంటే, సైరా అనేటువంటి క్యారెక్టర్కి కొంత మేకప్ చేసి ఉంటే అక్కడ లోకల్ పీపుల్ దగ్గర అది బెటర్గానే పెర్ఫామ్ చేయగలిగి ఉండేది ఆ సినిమా. అక్కడ కూడా అక్కడ చేయలే, లోకల్ మార్కెట్లో వచ్చిన డబ్బులే డబ్బులు ఆ సినిమాకి. అందుకని వాళ్ళు మార్కెట్ విస్తరణ దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టి నష్టపోయారు. ఈ సినిమా కూడా అలాంటి విఫల ప్రయత్నం ఏదో జరిగే అవకాశం కనిపిస్తోంది. అందుకని ముందు ఇలాంటి సినిమాలు చేసేటప్పుడు పీరియాడికల్ ఇవన్నీ బాగానే ఉంటాయి, కానీ ఈ క్యారెక్టర్ని అక్కడ జనాలకి ఎక్కించడానికి ఒక ప్రోగ్రామ్ చేయాల్సిన అవసరం ఉంది. అది జరగకపోతే ఇక్కడ అక్కర్లేదు, ఇక్కడ పవన్ కళ్యాణ్ నోన్ ఫేస్, అక్కడ కూడా నోన్ ఫేసే కాబట్టి వెళ్ళిపోతుంది సినిమా అని అనుకోవచ్చు. కానీ ఆ క్యారెక్టర్ని, ఆ టైంని, ఆ కంటెంట్ని ఏదో మేరకు పరిచయం చేయాలి. అది జరగాలి. అది జరగకపోవడం వలన సైరా ఎలా దెబ్బతిందో ఇది కూడా అలాంటి ఇబ్బందే పడేటువంటి ఛాన్స్ ఉంది.
ఓకే.
సైరాకి ఇక్కడ పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ పాజిటివ్ టాక్ కూడా అక్కడ బతికించలేదు సినిమాని. ఈ సినిమాకి ఇక్కడ కూడా పాజిటివ్ టాక్ వస్తుంది అనేటువంటి భరోసా లేదు ఇప్పుడు. మేబీ వస్తే రావచ్చు, రాకపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి హరిహర వీరమల్లు అనేది అసలు రేస్లో ఉన్నట్టుగా కనిపించడం లేదు.
ఓకే.
కానీ రేపు రిలీజ్ అయిన తర్వాత ఆ కంటెంట్ బాగుండి రేస్లోకి వచ్చేసినా రావచ్చు, అది చూద్దాం.
Okay. And Kantara 2, Raja Saab విషయానికి వస్తే ఈ రెండిట్లో ఉండే ఛాన్స్ ఉందా సార్?
అంటే కాంతారా ప్రీక్వెల్, అది కాంతారా అనేది మొన్న వచ్చిన దానికి ప్రీక్వెల్గా వస్తుంది.
అవును.
సీక్వెల్కి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి ప్రీక్వెల్కి వెళ్ళారండి. సీక్వెల్కి వెళ్తే కార్పొరేట్ రాజ్యం గురించి మాట్లాడాల్సి వస్తుందని భారతీయ జనతా పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి రిషబ్ శెట్టి గారు ప్రీక్వెల్ని ఎంచుకున్నాడు.
ఓకే.
ఆ ప్రీక్వెల్లో అంతకుముందు ఉన్నటువంటి దొరలు ఆదివాసీలను ఎంత అణిచివేశారు, వాళ్ళ నుంచి బయటపడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి వచ్చాక వాళ్ళ జీవితాలు ఎలా మెరుగుపడ్డాయి అనే కథతో సినిమా తీయబోతున్నాడు. ఈ కథ ఇప్పుడు జనాలకు చిరాకెత్తించే అవకాశం కలదు.
ఓకే.
ఇప్పుడు కాంతారాలో పాత దొరల నుంచి సఫరింగ్ అంతా చూపించి చివరిలో ఒక చిన్న ఎలిమెంట్గా పెడతాడు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంటే కొంతవరకు మన జీవితాలు సెక్యూర్ అని. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంటే శత్రువుగా మారి యుద్ధం చేస్తోంది ప్రజలతో. అందుకని ఈ మూడ్లో ఆ సినిమాని ఎలా రిసీవ్ చేసుకుంటారనేది అనుమానమే. వాళ్ళు ఎన్ని గిమ్మిక్కులు చేసినప్పటికీ కంటెంట్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మీరు ప్రో పీపుల్ కంటెంట్ కాదు అది. ఇప్పుడు రాబోయే కాంతారా ప్రో పీపుల్ కంటెంట్ కాదు.
ఓకే.
అందుకని దాని మీద అనుమానాలు ఉన్నాయి ఆ సినిమాకి సంబంధించి. Rajasaab total entertainer, పైగా అది హారర్ కామెడీతో నడుపుతున్నాడు. హాలీవుడ్ లెవెల్లో హాలీవుడ్ గోస్ట్ సినిమాల ఆ స్థాయి ఉంటుంది సినిమాకి అని మారుతి చెప్తున్నాడు. అతనికి డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి ప్రభాస్ దాన్ని నమ్మాడు. ప్రభాస్ని కన్విన్స్ చేశాడంటే కథ ఏదో మేరకు కొంత బెటర్ కంటెంటే అయి ఉంటుంది అనేది ఆడియన్స్ నమ్మకం.
Okay.
ఈ నమ్మకం సినిమాని నిలబెట్టే ఛాన్స్ ఉంది. అంటే ఆ రెండు సినిమాల్లో కంపారిటివ్గా రాజాసాబే ఎడ్జ్ తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you so much sir.
Thank you.